హాయ్ అండి, welcome to Ramya kitchen. ఇవాటి మన వీడియోలో వచ్చేసి పప్పు చెక్కలు అంటారండి వీటిని. తెలంగాణ స్టైల్లో అయితే వీటిని గారెలు అంటారు. ఇవి బయట స్వీట్ షాప్లో కొన్నట్టు మనకి ఇంట్లో రావాలి అంటే పిండి కలిపే విధానాన్ని బట్టి వస్తాయండి. అలాంటి చిన్న చిన్న టిప్స్ మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఇలా ఒకసారి మీరు గారెలు చేసి పెడితే రెండు నెలల వరకు నిల్వ ఉంటాయండి. మీరు ఎన్ని కేజీలైనా చేసుకోవచ్చు ఇలా గారెలు అనేది. ఇప్పుడు ఈ వీడియోలో మనం చూద్దామండి. ఫస్ట్ మిక్సీ జార్ తీసుకోండి. దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు వేసుకోండి. పచ్చి ధనియాలండి, ఇవి వేయించిన ధనియాలు కాదు. రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర కూడా వేసేసుకోండి. ఒక ఏడు ఎనిమిది వరకు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి వేసుకోండి, లేదంటే ఒక ఎల్లిగడ్డ మొత్తం పొట్టు తీసి వేసుకోండి. ఒక నాలుగైదు పచ్చిమిర్చి వేసి కచ్చా పచ్చాగా మిక్సీ పట్టేసుకోండి. వీడియోలో చూపించినట్టుగా మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుందండి. మనకు గారెలు తింటూ ఉంటే అలా తగులుతూ ఉంటే బాగుంటుందండి మనకు. నేను రెండు కేజీల పిండి తీసుకున్నానండి, బియ్యం పిండి, పొడి బియ్యం పిండి అండి. దీంట్లోకి ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకున్నదంతా వేసేయండి. అలాగే దీంట్లోకి ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు వేసుకోండి. ఇవి వేయించిన నువ్వులు కాదండి, పచ్చి నువ్వులే. అలాగే దీంట్లోకి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకోండి. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం అనేది చూసి వేసుకోండి. నేను రెండు కేజీల పిండికి వేస్తున్నానండి. అలాగే పిండి కలిపే అర్ధగంట ముందు పప్పు నానబెట్టేసుకోండి. పెసరపప్పు అండి, నేను నాలుగు టేబుల్ స్పూన్లు నానబెట్టేసుకున్నాను. దాన్ని ఇందులో వేసేయండి. మీరు పొడిగా ఉండే పెసరపప్పు వేసుకుంటే మనం గారెలు ఆయిల్లో వేసుకోగానే పప్పు అనేది పైకి తేలుతుందండి. అందుకని నానబెట్టి వేసుకోండి. ఇలా నానబెట్టడం వలన మనకు గారెకు అనేది అతుక్కపోతుందండి పప్పు. అలాగే అర్ధగంట ముందు నానబెట్టేసుకున్న శనగపప్పు కూడా దీంట్లో వేసుకోండి. నేను ఒక అరకప్పు వరకు నానబెట్టుకున్నానండి శనగపప్పు. దీంట్లోకి శనగపప్పు అనేది చాలా బాగుంటుందండి. మీరు శనగపప్పు ప్లేస్లో పల్లీలు వేయించి పొట్టు తీసి వేసుకోవచ్చండి, కచ్చా పచ్చాగా దంచుకొని. దీంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల బటర్ వేసుకోండి. బటర్ వేసుకోవడం వలన మనకు గారెలు అనేది క్రిస్పీగా వస్తాయండి. మీ దగ్గర బటర్ లేకపోతే వేడి చేసిన ఆయిల్ వేసుకోండి దీంట్లోకి. అలా కూడా మనకు గారెలు అనేది క్రిస్పీగా వస్తాయండి. దీంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఉప్పు వేసుకోండి. నేను రెండు కేజీల పిండి తీసుకున్నానండి, దానికి తగ్గట్టుగా ఉప్పు వేసుకుంటున్నాను. మీరు ఒక హాఫ్ కేజీ కేజీ అయితే half teaspoon one tablespoon వరకు వేసుకోండి. ఇప్పుడు పిండికి బటరు, పప్పు, కారం, ఉప్పు అన్నీ కలిసేలా కలిపేసుకోండి బాగా. ఒక నిమిషం పాటు కలిపేసుకుంటే సరిపోతుందండి, అన్నీ పూర్తిగా కలిసిపోతాయి. అలాగే ఒక గ్లాస్ నీళ్ళ వరకు గోరువెచ్చగా చేసుకొని ఇందులో వేసేసుకోండి. మనకు గ్యార అనేది పొంగుతూ వస్తుందండి ఇలా నీళ్లు పోయడం వలన. నేను పొడి బియ్యం పిండిలో కరివేపాకు రెమ్మలు వేయడం మర్చిపోయానండి. ఒక నాలుగు కరివేపాకు రెమ్మలు చిన్నగా కట్ చేసుకొని ఇందులో వేసేసుకోండి. దీంట్లోకి ఇవి చాలా బాగుంటాయండి. మరి కొద్దిగా నీళ్ళు కలిపేసుకొని పిండిని సాఫ్ట్గా కలిపేసుకోండి. ఈ విధంగా చేత్తో ఇలా అంటే మనకు సాఫ్ట్గా ఉండాలండి పిండి అనేది. మూత పెట్టేసుకొని ఒక పదిహేను నిమిషాల పాటు నానబెట్టండి. పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి చిన్న చిన్న ఉండలుగా చేసుకోండి పిండిని.
మీకు వీడియోలో కనిపిస్తుంది కదండి, ఆ విధంగా చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టేసుకోండి. కొద్దిగా పిండి తీసుకొని పెట్టేసుకోండి. ఇలా కొంచెం పిండి వరకు చేసుకోండి, లేదంటే అన్నీ చేసుకుంటే మనకు ఆరిపోతాయండి. పూరి ఒత్తే మిషన్ తీసుకొని దాంట్లోకి పాలిథిన్ కవర్ తీసుకొని దానికి కొంచెం ఆయిల్ అప్లై చేయండి. లేదంటే మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ వేసుకొని అయినా చేసుకోవచ్చండి. ఇప్పుడు మనం చేసిన ముద్ద తీసుకొని మధ్యలో పెట్టేసేయండి. ఇప్పుడు మూత పెట్టేసి గట్టిగా ప్రెస్ చేయకుండా మెల్లగా ప్రెస్ చేయండి. మనకు గ్యారె రూపంలో బయటకు వచ్చేస్తుందండి. చూడండి, ఇలాగే మరొకటి చేసి చూపిస్తున్నాను చూడండి. మీ దగ్గర మిషన్ లేకపోతే ఇలాగే కవర్లో పెట్టేసి చపాతీ కర్రతో చేసుకుంటే సరిపోతుందండి. నేను ఇలాగే కాటన్ క్లాత్ మీద అన్నీ చేసి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టేసి ఆయిల్లో ఒక్కొక్కటిగా చేత్తోనే వేసుకోండి. మనం ఇవి గరిటతో వేసుకుంటే చిట్లిపోతాయండి. అలాగే ఆయిల్ అనేది వేడెక్కిన తర్వాత మాత్రమే వేయాలండి. అప్పుడే మనకు పూరీలాగా పొంగుతాయి గ్యారెలు అనేది. గ్యాస్ అనేది కూడా వేసేటప్పుడు హైలో పెట్టేసుకోండి. మీకు గ్యారెలు అనేది ఎన్ని వీలు పడతాయో అన్నీ వేసుకోండి, తిప్పడానికి వీలుగా ఉంటుంది మనకు. మనం కొద్దిగా ఎక్కువగా వేసుకున్నా కూడా గ్యారెలు అనేది కాలవు, పచ్చి పచ్చిగా ఉంటాయండి. అలాగే చేసేటప్పుడు కూడా మందంగా చేసుకోకుండా కొంచెం పల్చగా చేసుకుంటే గ్యారెలు అనేది పొంగుతాయి, క్రిస్పీగా వస్తాయండి మనకు. వీటిని వేసిన తర్వాత వెంబటే టర్న్ చేయకుండా ఒక నిమిషం పాటు కాలిన తర్వాత వీటిని తిప్పేసేయాలండి. ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా తిప్పేసుకొని రెండు వైపులా కాల్చేసుకోవాలండి మనకు. అలాగే ఇవి వేగినాయా లేవా అని మనకి ఎలా తెలుస్తుందంటే వాటి చుట్టూ ఉన్న ఆయిల్ ఉంది కదండి, ఆయిల్ అనేది పొంగకుండా ఆగిపోతుందండి. ఇప్పుడు జాలి లాంటి కంటైనర్లోకి తీసుకోండి, ఎందుకంటే ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉన్నా కూడా పోతుంది మనకు. ఇలా చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టేసుకోండి. సేమ్ నెక్స్ట్ వాయి కూడా అలాగే వేసుకోండి అన్నీ ఒకేలాగా. మీ దగ్గర మూకుడు కొంచెం పెద్దగా ఉంటే కొన్ని ఎక్స్ట్రా వేసుకున్నా పర్లేదండి. నేను ఇలాగే కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్నానండి. నేను రెండు కేజీలు చేశాను కాబట్టి నాకు ఇన్ని వచ్చాయండి, అందుకని ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఒకవేళ మీరు ఒక కేజీ పిండి తీసుకుంటే దానికి తగ్గట్టుగా సగం క్వాంటిటీ వేసుకోండి. నేను చెప్పిన కొలతలకు కారం ఉప్పు అన్నీ కరెక్ట్గా సరిపోతాయండి. మీకు ఈ వీడియో నచ్చిందా మీ ఫ్రెండ్స్కి రిలేషన్కి షేర్ చేయండి. ఒకవేళ మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి.